హాయ్ ఫ్రెండ్స్, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మనకి ఒక మంచి jobnotification release అయింది. జస్ట్ దీనికైతే మీరు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీకు ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ వచ్చినా సరే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికైతే మీకు ఎలాంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. అందరికీ మెయిన్గా డౌట్ ఏముంటుందంటే గైస్, మనకి ఈ జాబ్స్ అనేవి రియల్ ఫేక్ అని ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళ గురించి నేనైతే మీకు లైవ్గా చూపిస్తాను. ఇదైతే మనకి కంప్లీట్లీ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ అది, కానీ మీకైతే ఫస్ట్ లైవ్ చూపిస్తాను. సో ముందుగా మనకైతే వాళ్ళు ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో అది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇందులో లెఫ్ట్ సైడ్ మనకి నోటిఫికేషన్ దగ్గర క్లిక్ చేస్తాం. మనకి ఇక్కడ ఫస్ట్ వన్ అనేది ఓపెన్ చేస్తున్నాను గైస్. ఓపెన్ చేస్తే మీకు స్టార్టింగ్ సేమ్ ఇది మనకి అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మీకైతే క్లారిటీగా చెప్తున్నాను గైస్, మన జాబ్స్లో మన యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి ఫేక్ అయితే అప్లోడ్ చేయను, అన్ని జెన్యున్గానే అప్లోడ్ చేస్తాను. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గ్రామీణ డాక్ సేవ అంటే జీడిఎస్ నుంచి అయితే మనకి వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇందుట్లో మీరు ఏమేమి దాంట్లో వేకెన్సీస్ ఉన్నాయంటే మనకి గ్రామీణ డాక్ సేవకి అండ్ మనకి అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ పోస్ట్ మాస్టర్కి. సో ఈ డాక్ సేవ దాంట్లో టోటల్గా ఇందులో మీకైతే టూ టూ జాబ్ పోస్టులు అయితే ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. ఇందులో మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే గైస్, ముందుగా మీరైతే valid mobile number and active email address. So మీరు అప్లై చేస్తున్నప్పుడు చూడండి, ఇక్కడ మీ filling for duplicate multiple registration application not allowed. మీరు ఏదైనా సరే ఒకసారి మాత్రమే అప్లై చేసుకోవాలి, మల్టీ టైమ్స్ మీరు అప్లై చేయకూడదు అని చెప్తున్నారు. అండ్ మీరు అప్లై చేస్తున్నప్పుడు గైస్ మీ మొబైల్ నంబర్ అండ్ మీ ఈమెయిల్ ఐడి కొంచెం వర్కింగ్లో ఉన్నది ఇవ్వాలి అని చెప్తున్నారు. అండ్ ఇక్కడ మీరు ఈ రిజిస్ట్రేషన్ అండ్ ఇక్కడ మీకు అప్లికేషన్ గురించి చూసుకున్నట్టయితే మనకి టెన్త్ ఫిబ్రవరి నుంచి మార్చ్ థర్డ్ వరకు అయితే మనకు వాళ్ళు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారని చెప్తున్నారు. అండ్ ఇన్ కేస్ మీరు రిలీజ్ చేశాక మీరు అప్లై చేసుకున్నాక కూడా మీకు ఏమైనా మిస్టేక్స్ అంటే మీరు ఏమైనా మోడిఫికేషన్ చేయాలి అని అని అనుకుంటే మీరు ఇక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందని చెప్తున్నారు. సిక్స్త్ మార్చ్ నుంచి ఎయిత్ మార్చ్ లోపు. సో కంప్లీట్లీ మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్ ఖచ్చితంగా ఫామ్ అయితే ఫిల్అప్ చేసుకోవాలి గైస్. ఒకసారి మెయిన్గా మీరు ఇక్కడ శాలరీ గురించి చూసుకోండి. మనకి ఇక్కడ మీకు బీపీఎం జాబ్ పోస్ట్ అయితే మీకు ట్వెల్వ్ థౌసండ్ నుంచి మనకి ట్వంటీ నైన్ థౌసండ్ ఏదో వస్తుందని చెప్తున్నారు. అదే మనకి డాక్ సేవ ఏపీ బీపీఎం చూసుకున్నట్టు మనకి టెన్ థౌసండ్ నుంచి మీకు అయితే స్టార్టింగ్ తర్వాత ఇస్తారు. అండ్ ఇక్కడ మీకు ఏజ్ లిమిట్ చూసుకుంటే గైస్, మినిమం ఏజ్ లిమిట్ మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి చెప్తున్నారు, మాక్సిమం అయితే ఫార్టీ ఇయర్స్. ఇంకా మనం అప్పర్ ఏజ్ లిమిట్ విషయం దగ్గరికి వస్తే ఎస్సీ కానీ ఎస్టీ వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే అప్పర్ ఏజ్ లిమిట్ మనకైతే వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే త్రీ ఇయర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎలాంటి అప్పర్ ఏజ్ లిమిట్ అయితే లేదు. ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి అయితే up to ten years and physical handicap plus O B C వాళ్ళకి thirteen years, physical handicap plus S C కానీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా సరే ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే మనకి అప్పర్ ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు ఏజ్ లిమిట్ చూసి మీరు డెఫినెట్లీ అప్లై చేసుకోండి. ఇప్పుడు తమ్నేల్లో చూపించాం కదా మనకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అని, మీరు ఇక్కడ ఒకటే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు తమ్నేల్లో ఏమైతే చూపించానో సేమ్ ఇక్కడ అవే చెప్తున్నా. అంతేకాని తమ్నేల్లో ఒకటి చూపించి ఇక్కడ అలాంటి వీడియోస్ అవన్నీ అయితే ఎటువంటిది అప్లోడ్ చేయండి గైస్.
సో ఒకసారి మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ విషయం దగ్గరికి వస్తే మీకు ఇక్కడ education qualification engage G D S secondary school in pass certificate tenth class. ఇక్కడ మేము చూస్తే మనకి టెన్త్ క్లాస్ అని మనకి సెకండరీ క్లారిటీ ఇచ్చారు. Tenth standard with passing marks in the mathematics and English. So completely మీకైతే టెన్త్ క్లాస్ మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే డెఫినెట్లీ ప్రతి ఒక్కళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు గైస్. ప్రతి ఒక్కరికి డౌట్ ఏముందంటే ఎలా అప్లై చేసుకోవాలో తెలియట్లేదు చాలా మంది చెప్తారు. సో దాని గురించి నేనైతే మీకు బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇదైతే మీకు కంప్లీట్లీ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలని చెప్తున్నారు ఈ వెబ్సైట్లో. అప్లికేషన్ మీకు చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అప్లికేషన్ అనేది. చేసుకున్నాక మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫీజు చేయాలి, పేమెంట్ చేయాలి. మీరు చేశాక మీరు ఇందులో డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. అసలు డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలంటే ఇందులో మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ చెప్పారు కాబట్టి సో ఖచ్చితంగా మీ దగ్గర టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు, మీ ఫొటోస్ అనేవి వీళ్ళ వెబ్సైట్లో మీరైతే అప్లోడ్ చేయాలని చెప్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే గైస్, మీరు అప్లికేషన్ చేసుకున్నాక మీ మీరు మీ సెలెక్ట్ అవుతే సో వాళ్ళ దగ్గర మనకి ఒక మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారని చెప్తున్నారు. ఆన్లైన్ అది మనకైతే రిలీజ్ చేస్తారు వారు. ఆ మెరిట్ లిస్ట్ ప్రకారంగా మనకైతే వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ అయితే మీకు అయితే వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో మనకి వాళ్ళు మెయిన్గా గ్రేడ్స్ ప్రకారంగా తీసుకుంటారు. సో స్టార్టింగ్లో మీకు మెరిట్ లిస్ట్ అనేది వాళ్ళతో మనకి ఎలా తీస్తారంటే గ్రేడ్స్ ప్రకారంగా తీస్తారని చెప్తున్నారు. సో ఒకసారి ఏ వన్కి టెన్ పాయింట్స్ అండ్ మల్టిప్లికేషన్ ఫ్యాక్టరీకి నైన్ పాయింట్ ఫైవ్ అని చెప్పారు వాళ్ళు. సో ఒకసారి మీరు అందరూ ఈ గ్రేడ్స్, ఈ గ్రేడ్ పాయింట్స్ మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కంపేర్ చేసుకుని మీరైతే అప్లై చేసుకోండి గైస్. మీరైతే అప్లై చేసుకున్నాక మీ షార్ట్ లిస్ట్ అయ్యాక మ్యాక్సిమం మీకు అయితే ఫిఫ్టీన్ డేస్లో మనకైతే వాళ్ళు పిలుస్తారని చెప్తున్నారు. సో పిలిచినప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఆన్లైన్లో అదే ఆఫ్లైన్లో మీరు వాళ్ళ దగ్గరికి ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, డాక్యుమెంట్స్ అనేది అయితే మీరు మెయిన్గా మార్క్ షీట్ టెన్త్ క్లాస్ది, ఎలాంటి ఇంటరు, డిగ్రీ, బీటెక్లు ఏమి అవసరం లేదు. Just tenth class mark sheet తీసుకెళ్ళాలి. ఐడెంటిఫై ప్రూఫ్గా, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా, ఈ రెండు ప్రూఫ్గా మీరైతే ఆధార్ కార్డ్ తీసుకెళ్తే సరిపోతుంది. ఇన్ కేస్ ఎవరి దగ్గరైనా ఈడబ్ల్యూ సర్టిఫికేట్స్ ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు కూడా తీసుకెళ్ళండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి guys. In case caste certificate ఎవరికి లేకపోతే మీరైతే వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటు మెయిన్గా మనకి medical certificate by medical officer in government. So government దగ్గర నుంచి మీకైతే మెడికల్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి వాళ్ళ సిగ్నేచర్ చేసి. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, హాస్పిటల్ కానీ government disciplinaries, government primary health centre compulsory అని చెప్తున్నారు వాళ్ళు. అప్లికేషన్ ఫీజు అయితే మనకి వాళ్ళు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఎవరైనా సరే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఇంకా మనకి ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి, ఆల్ ఫీమేల్స్ క్యాండిడేట్స్కి ఎవరికైనా సరే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, కంప్లీట్గా ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు వాళ్ళందరూ. ఇంకా మీరు ఆన్లైన్ పేమెంట్స్ అనేవి మనకైతే నెట్ బ్యాంకింగ్ ద్వారా, credit card, debit card, U P I ఎలా అయినా సరే చేయొచ్చు. మీరు చేశాక మీకు ఒక రిసిప్ట్ అయితే వస్తుంది. మీరు అయితే డౌన్లోడ్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. జస్ట్ మీ పేమెంట్ అనేది అయిందని మీకు ఒక క్లారిటీ కోసం ప్రూఫ్గా. గైస్ మీకు నేను తమిళ చూపించాను మనకి ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ కావాలని. సో ఇప్పుడు మీకు దాని గురించి చెప్తాను. ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజెస్ ఇచ్చారు వాళ్ళు. ముందుగా మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్టు మనకి తెలుగు లాంగ్వేజ్ అని చెప్పారు. అండ్ రిమైనింగ్ చెప్పాలని వీడియోలో అంత అవుతుంది. సో మెయిన్గా మనకి తెలంగాణ గురించి చూపిస్తా. ఇక్కడ మీకు తెలంగాణ చూసుకుంటాం, ఇందులో మనకి సేమ్ తెలుగు లాంగ్వేజ్. సో మీకు మీ లోకల్ లాంగ్వేజ్ వచ్చిన ఎవరైనా డెఫినెట్లీ జీడిఎస్ డాక్ సేవ జాబ్స్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది గైస్ ఇవాళ మీకు jobnotification అయితే. మన యూట్యూబ్ ఛానల్లో గైస్ ప్రతిదీ ఒరిజినల్ జెన్యున్ కంటెంట్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్గా లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి friends. Thanks for watching this video.